డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు రామతీర్థం గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులందరూ కలిసి వర్ధంతిని చేసుకోవడం జరుగుతుంది. ఆ మహానేతను మర్చిపోవాలన్నా కానీ మరుపు రావటం లేదు. ఎన్నో కుటుంబాలకు జీవితాన్ని ప్రసాదించిన వ్యక్తి మహానేత. అదేవిధంగా ఇవాళ ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉందన్న దానికి ముఖ్య కారణం అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అతను ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు, వీటితోనే ఈరోజు ప్రతి కుటుంబం సంతోషంగా కలకాలం ఉంటుంది. ప్రవేశపెట్టిన 108 అయితేమి, 104 కానీ, ఫీజు పిల్లలుగా ప్రతి కుటుంబం డెవలప్ కావాలని అంటే ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు చదువుకోవాలనే ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి ఉన్నత చదువులు చదువుకునేటట్టు చేసిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా పాదయాత్రలో రైతుల కష్ట తెలుసుకొని చలించిపోయి రైతులకి మనం ఏం చేస్తే గుర్తుంటామో అనే ఉద్దేశంతో రైతు బంధు, రైతు రుణమాఫీ కానీ, రుణమాఫీని పెట్టిన మా ఘనత రాజశేఖర రెడ్డి గారే. ఇదే విధంగా ప్రతి సంక్షేమ కార్యక్రమం లెక్కేసుకుంటే దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం వైపు చూసిన ప్రతి ఒక్కరూ చూసే విధంగా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. లేని విధంగా ప్రతి సంవత్సరం మా వర్ధంతిని జరుపుకుంటున్నాము. ధన్యవాదాలు.
4 ఓట్లు.
రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారములు. ఈరోజు మనం ప్రియతమ నాయకుడు మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఎందువల్లంటే మెయిన్గా మన రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల యొక్క అభ్యున్నతికి ఎంతో కృషి చేశాడు. అంటే బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి వాళ్ళ యొక్క అభ్యున్నతికి వాళ్ళు కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ఉన్నారంటే అది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకు కూడా పెద్ద పెద్ద హాస్పిటల్లో గుండె ఆపరేషన్లు కానీ శస్త్రచికిత్సలు కానీ చేసుకోవడానికి అవకాశం కల్పించడానికి ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం కూడా మన యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టారు. అంతేకాకుండా ఉచిత విద్యుత్, దేశంలో రైతులంతా ఆర్థికంగా చితికిపోతుంది, కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితులు ఉన్నప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉచిత విద్యుత్, రైతులందరికీ ఉచితంగా విద్యుత్ అందించేటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది మన వైఎస్ రాజశేఖర రెడ్డి. అంతేకాకుండా 108 కానీ 104 కానీ
అదే మంది.
పేద ప్రజల ఆరోగ్యంగా మామూలుగా పేద ప్రజలు ఉన్నత స్థాయిలో ఆరోగ్యం అంతేకాకుండా ఆరోగ్య
అదే మంది. అదే మంది.